ఘోష్ గారు ఏదో అడిగిండ్రని ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు మీరు సర్వే డిజైన్కి ఇస్తారా అని ఘోష్ ఆయనను బాగా నిలదీశారని, వీళ్ళు నీళ్లు నమిలారని తెల్లారి ఏ పేపర్ చూసినా front page banner, front page banner ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల సర్వేకు డిజైన్ కని. ఈ బుక్లో జీవోలతో సహా పెట్టింది దేశపాండే గారు. జోక్ ఏంటంటే ఆ G O number forty, G O number నలభై పద్దెనిమిది ఒకటి రెండు వేల పదహారు, దానికి ఇచ్చిన డబ్బు ఎంత అంటే ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు, అంటే ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షలు. పేపర్లలో ఏమొచ్చింది? ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు సర్వే డిజైన్కి ఇచ్చింది. ఇది ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి? ఇది మళ్ళీ ఏ పేపర్ చూడండి మీరు తెల్లారి, ఎంత ఎక్కువ ఆరు నెలల కింద ముచ్చట నేను చెప్పేది. ఘోష్ కమిషన్ ముందు హాజరై నీళ్లు నమిలిండ్రని బ్యానర్ ఐటమ్ ఏ పత్రికనైనా ఇది ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కాళేశ్వరం డిపిఆర్కి ఇచ్చింది. ఇచ్చింది ఏంది? ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు. అంటే ఎంత తిమ్మిని బమ్మిని చేసి ఎంత దుష్ప్రచారం చేస్తుండ్రో దాన్ని కళ్ళకు కట్టినట్టు ఆధారాలతో సహా దేశపాండే గారు ఈ పుస్తకంలో పెట్టారు.